ఇక మిథున రాశి వారి ఫలితాలను చూస్తే మిథున రాశి వారికి ద్వాదశ స్థానంలో వ్యయస్థానంలో గురు సంచారం జరుగుతోంది. శుభమూలో వ్యయశ్చైవ ప్రాణి విక్రయ దూషణం స్థానభ్రంష్టం చ దారిద్ర్యం ద్వాదశ స్థానగే గురౌ. శుభకార్యాల వల్ల ఎక్కువగా ధనము ఖర్చు అవుతూ ఉంటుంది. అలాగే పశువులని ఆధారం చేసుకుని చేసేటటువంటి వ్యాపారాలన్నీ ఇబ్బంది ఇస్తాయి. అలాగే స్థానచలనం ఉంటుంది, దారిద్ర్యం కూడా ఉంటుంది. ఈ విషయాలు మనకి శాస్త్రంలో చెప్పారు. అలాగే విస్తృతంగా మనం చూసినట్లయితే ఈ ద్వాదశ స్థానంలో గురు సంచారం జరిగేటప్పుడు ఆర్థిక విషయాల్లో బాగా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారులు చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా పశువుల్ని పాలించేటటువంటి వారు, అలాగే పశువుల్ని ఆధారంగా చేసుకుని చేసేటటువంటి వ్యాపారాలు చాలా కష్టాల్లో ఉంటాయి. కాబట్టి అవి కలగకుండా ఉండేందుకు ముందు జాగ్రత్తగా వ్యవహరించాలి. అదేవిధంగా శుభకార్యక్రమాలకి ధనం ఖర్చు చేస్తారు, దూర ప్రయాణాలు చేస్తారు. ఈ సమయంలో స్వగ్రామానికి అలాగే సంతానానికి దూరంగా ఉండవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఉద్యోగంలో ఉన్నవారు వారి వారి పనుల్లో చాలా జాగ్రత్తగా ముందుకు సాగాలి. అలాగే ఉద్యోగంలో నష్టాలు కలగకుండా చూసుకోవాలి. అదేవిధంగా మానసికంగా శారీరకంగా అనారోగ్యము కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి అలా లేకుండా జాగ్రత్త పడాలి. తెలియని బాధ భయము ఏదో ఒకటి వెంటాడుతూ ఉంటుంది కాబట్టి ఆ విషయాల నుండి దూరంగా ఉండేందుకు గురుశ్లోకం సహకరిస్తుంది. అలాగే ఎవ్వరితోటి వాదోపవాదాలు చేయకండి. మీ సహనమే మిమ్మల్ని రక్షిస్తుంది. కాబట్టి దేవగురువైనటువంటి బృహస్పతి ద్వాదశ స్థానంలో మంచి ఫలితాలు ఇవ్వట్లేదు కా కనుక దేవగురువు అనే దేవగురువైనటువంటి బృహస్పతి ద్వాదశ స్థానంలో శుభ ఫలితాలను ఇవ్వట్లేదు కాబట్టి ఈశ్వరారాధన అలాగే గురుధ్యానము చేసుకున్నట్లయితే మేలైన ఫలితాలు సిద్ధిస్తాయి.